కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు కృషితోనే Polavaram ప్రాజెక్టుకు నేటికి 5,052 కోట్ల నిధులు అడ్వాన్స్ గా తెచ్చుకున్నట్లు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. డబుల్ ఇంజన్ సర్కార్ ఫలితాలు Polavaram పనుల ప్రగతిలో కనిపిస్తున్నాయన్నారు. అంతర్జాతీయ నిపుణుల కమిటీ సిడబ్ల్యూసి పీపీఏలను ఎప్పటికప్పుడు సమన్వయపరుచుకుంటూ 2027 డిసెంబర్కు ప్రాజెక్టు నిర్మాణ పనులు పూర్తి చేసేలా డిజైన్ కు అనుమతులు తీసుకుంటున్నామన్నారు. డయాఫ్రమ్ వాల్ పనులకు ప్రస్తుతం 2 కట్టర్లను ఉపయోగిస్తూ 136 మీటర్ల పొడవున 6,700 చదరపు మీటర్లు పూర్తి చేసినట్లు తెలిపారు. ఏప్రిల్ మొదటి వారం నుండి డీ వాల్ నిర్మాణానికి మూడో కట్టర్ కూడా అందుబాటులోకి రానుందన్నారు.
2019 నాటికి 72% పూర్తయినటువంటి Polavaram ప్రాజెక్టు గత ప్రభుత్వ పాలనా పాపం ఫలితంగా మరి విధ్వంసం గురైనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మళ్ళీ విధ్వంసం నుండి నిర్మాణం వైపు అడుగులు వేస్తూ ఇప్పుడిప్పుడే మళ్ళీ Polavaram మళ్ళీ గాడిలో పడుతూ ఇప్పుడిప్పుడే ట్రాక్ మీదకు వస్తున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఏదైతే డబుల్ ఇంజిన్ సర్కార్ యొక్క ఫలితం ఏంటనేది అటు అమరావతి రాజధాని నిర్మాణం కానీ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదల కానీ, రైల్వే జోన్ సాధించుకోవడం కానీ, పెద్ద ఎత్తున పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడం కానీ, ఇవన్నీ ఒక ఎత్తు, Polavaram ప్రాజెక్టుకి కేంద్రం యొక్క సాయం మరొక ఎత్తు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో భాగంగా ఈ యొక్క 7-8 మాసాల పాలనలోనే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి మరి ప్రధానమంత్రి, ఆర్థిక మంత్రి, జలశక్తి మంత్రులను కలవడం ద్వారా మరి ఇప్పటికే Polavaram ప్రాజెక్టుకి సంబంధించి మొదటి విడతగా, అదేవిధంగా రెండవ విడతగా అడ్వాన్స్ రూపంలో 5,052 కోట్ల రూపాయలు Polavaram ప్రాజెక్టుకి ఇప్పటి వరకు కూడా అడ్వాన్స్ రూపంగా రెండు మరి దఫాలుగా వచ్చాయని అంటే ఇది Polavaram నిర్మాణం పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. గతంలో కూడా మనం చూసాం, మరి ఆ రోజు 14-19 చంద్రబాబు నాయుడు గారి హయాంలో Polavaram ప్రాజెక్టు నిర్మాణం పనులు పరిగెత్తించి పనిచేసి ఆ రోజు కేంద్రం నుంచి నిధులు రాకపోయినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు ముందుగా ఆ రోజు ఖర్చు పెడితే, మళ్ళీ 19-24 జగన్మోహన్ రెడ్డి పాలనలో మరి గత చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఖర్చు పెట్టినటువంటి ఆ యొక్క రియంబర్స్మెంట్ నిధులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వస్తే ఆ నిధులను కూడా పోలవరానికి ఖర్చు పెట్టకుండా కేంద్రం ఇచ్చినటువంటి Polavaram రియంబర్స్మెంట్ నిధులను కూడా దారి మళ్లించినటువంటి పరిస్థితి, దుస్థితి గత జగన్మోహన్ రెడ్డి పాలనలో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మరి ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రం ఇస్తున్నటువంటి సాయాన్ని మరి అందిపుచ్చుకుంటూ ఏదైతే ఈ యొక్క డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించి మరి మొన్న 2025 జనవరి 18వ తేదీన ప్రారంభించి ఇప్పుడు 2 కట్టర్లతో మరి ఆ డీవాల్ నిర్మాణాన్ని సాగిస్తూ మరి ఇప్పటికే 136 మీటర్ల పొడవున మరి 6700 చదరపు మీటర్లు ఈరోజు డయాఫ్రమ్ వాల్ ఇప్పటివరకు పూర్తయినటువంటి పరిస్థితి. రేపు 2025 డిసెంబర్ కల్లా ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తి చేయాలనేటువంటి షెడ్యూల్ కానీ, అదేవిధంగా ఏదైతే 2027 డిసెంబర్కి ప్యారలల్గానే మరి ఈసీఆర్ఎఫ్ డ్యామ్ను కూడా నిర్మాణాన్ని ప్రారంభించి పూర్తి చేయాలనేటువంటి షెడ్యూల్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా పనులన్నీ కూడా సాగుతూ ఉన్నాయి. రేపు ఏప్రిల్ మొదటి వారంలో కూడా ఈ డీవాల్ మూడవ కట్టర్ కూడా పనులు ప్రారంభించి అనుకున్న షెడ్యూల్ ప్రకారం ఈ పనులన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి మరి తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే ఈ యొక్క అప్పర్ కాపర్ డ్యామ్ మరి సీపేజ్ ఏదైతే ఉందో మరి దాని నుంచి రక్షణ పొందేటువంటి విధంగా ఏదైతే బట్రస్ డ్యామ్ ఏదైతే ఉందో ఆల్రెడీ ఆ పనులు కూడా ప్రారంభమై మరి రేపు మే నెల కల్లా ఆ యొక్క సపోర్ట్ డ్యామ్ కూడా పూర్తి చేసేటువంటి పనులు కూడా పూర్తవుతాయని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి అవసరమయ్యేటువంటి ఏదైతే క్లే రీచ్ ఏదైతే ఉందో మరి అక్కడ కూడా వైబ్రో కాంపాక్షన్ పనులు కూడా అవి కూడా ప్రారంభమైనవి అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా Polavaram నిర్మాణం మాత్రమే కాదు, ఎవరైతే Polavaram ప్రాజెక్టుకి ఆ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మనం చూసాం నిజమైనటువంటి సంక్రాంతి మొన్న 2025లో సంక్రాంతిలో చూసాం. దగ్గర దగ్గర 7 సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత 990 కోట్ల రూపాయలు అక్షరాల ఆ నిర్వాసితుల అకౌంట్లోకి చంద్రబాబు నాయుడు గారు పంపించారని అంటే ప్రాజెక్టు నిర్మాణంతో పాటు నిర్వాసితుల సమస్యలు కూడా ఈ ప్రభుత్వానికి ముఖ్యమనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ.